సోలార్లో చాలామందికి 2024కు ముందు చాలా తక్కువ మందికి తెలుసు అన్నమాట. సోలార్ 2025లో కూడా కొంచెం కొంచెం తెలుసు. 2024లో మనకి ప్రధానమంత్రి గారు మోడీ గారు పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఈ స్కీమ్ కింద దాదాపు దేశవ్యాప్తంగా 1 కోటి గృహాలపైన ఏర్పాటు చేయాలనే సంకల్పంతో దీనికి దాదాపుగా 1 కిలో వాట్కి 30,000, 2 కిలో వాట్కి 60,000, 3 కిలో వాట్ ఆ పైన ఎంత పెట్టుకున్నా 78,000 సబ్సిడీ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. దీంట్లో ఏమైందంటే ఇది అలుసుగా చేసేసుకొని చాలామంది వెండర్స్ రంగంలోకి దిగటం జరిగింది. సబ్సిడీలు వస్తూ ఉన్నాయి, అందరు పెట్టుకుంటారు, మనం ఏ విధంగా పడితే ఆ విధంగా పబ్లిక్ని అయితే ఇబ్బంది పెట్టవచ్చు, తర్వాత డబ్బులు సంపాదించవచ్చు అనే ఏకైక లక్ష్యంతో. అంటే మోడీ గారు పెట్టిందేమో పబ్లిక్కి ఉపయోగపడే విధంగా ఉండాలనేది మోడీ గారి లక్ష్యం అయితే, వీళ్ళ లక్ష్యం ఏంటంటే డబ్బులు సంపాదించడమే లక్ష్యంగా వీళ్ళు కొన్ని వెండర్స్ తర్వాత దాని ఏజెంట్స్ దాన్ని ఆసరా చేసుకొని పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను పెట్టిన తర్వాత నాకు దీని మీద బాగా స్టడీ చేసిన తర్వాత నాకు వచ్చిన అనుభవం ఏంటంటే వీళ్ళు చాలా రకాలుగా అంటే కస్టమర్స్ని ఇబ్బంది పెడతా ఉన్నారనమాట. ఒకటి, మనం సోలార్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ఇంతకుముందు అవేర్నెస్ లేదు కాబట్టి ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది కాబట్టి మనకు దగ్గరకు వచ్చిన ఏజెంట్ ఎవరు, ఈ ఏజెంట్కి ఆ వెండర్కు ఉన్న సంబంధాలు ఏంటి, అవసరమైతే వెండర్తో కూడా ఒకసారి మాట్లాడి మీరు మీ తరపున ఈ ఏజెంటు మా దగ్గరకు వచ్చినాడు, వీడు సరైనడా కాదా అని మా తెలుసుకుని మాత్రమే మీరు అతనికి మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే నా అనుభవంలో నేను తెలుసుకుంది ఏంటంటే వెండర్కి ఏజెంట్కి సంబంధాలు లేవు. మెయిన్గా వెండర్కి ఏజెంట్కి సరైన సంబంధాలు లేకపోవటం వల్ల మనం చాలా ఇబ్బంది పడ్డాం. అందుకని మీరు ఇప్పటి నుంచి ఏంటంటే జాగ్రత్త పడండి. మీరు మీ దగ్గరకు వచ్చిన ఏజెంటు ఎవరు మీ వెండర్ని తెలుసుకొని ఆ వెండర్కి ఫోన్ కాల్ చేసి వీడు మీకు దగ్గర పనిచేస్తా ఉన్నాడా లేదా, ఈ వెండరు ఈ ఏజెంట్ మీకు ఏజెంట్ కరెక్ట్ అయినా కాదా, మేము సోలారు ఫైల్స్ అంటే మా సోలార్ పెట్టుకోవాలనుకుంటున్నాం, వీడికి ఇస్తా ఉన్నాం అనేది మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేకపోతే ఒకడి మీద ఒకడు అంటే ఒకడి మీద ఒకడు చెప్పుకుంటూ వీళ్ళు రోజులు గడిపేస్తూ ఉంటారు అనమాట. ఏజెంట్కి ఏజెంట్కి చెప్తున్నావు వెండర్కి, వెండర్కి చెప్తే ఏజెంట్కి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మీరు కరెక్ట్గా తెలుసుకొని మాత్రమే మీరు ఫైల్స్ ఇవ్వండి. తర్వాత మీరు ఒకసారి మీరు ఏదైతే మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆన్లైన్ చేసిన తర్వాత ప్రాసెస్ చేసి బ్యాంక్ వచ్చిన తర్వాత మీకు లోను శాంక్షన్ అయిన తర్వాత జస్ట్ మీరు 2 వారాల్లో వాళ్ళు ఫిట్ చేయాల్సి ఉంటుంది. 2 వారాల్లో మీకు ఫిట్ చేయకుండా మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టయితే మీరు ఎమ్మటే వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ కాండి, లీగల్ నోటీస్ పంపండి. లీగల్ నోటీస్తోని కూడా కాకపోతే మీరు ఆల్రెడీ కన్జ్యూమర్ ఫారం వేసుకోవచ్చు. లేకపోతే మీరు పోర్టల్లో మీకు 15555కి కాల్ చేయండి, కస్టమర్ కేర్ నెంబర్ అది. దాంట్లో కూడా మీకు సమాధానం దొరుకుతుంది. దొరకకపోతే మీరు సూర్యఘర్ పోర్టల్లో మీరు వాళ్ళ మీద ఆ కంప్లైంట్ మీరు టికెట్ రేజ్ చేయడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మీరు టికెట్ రేజ్ చేయండి. మీ సోలార్ సరిగా ఫిట్ చేయకపోయినా, లేటుగా ఫిట్ చేసినా, లేకపోతే మీ సోలార్ పని చేయకపోయినా, ఏ విధైనా మీరు ఆ వెండర్ మీద చర్యలు తీసుకోవడానికైతే మీకు పూర్తి రైట్స్ ఉంటాయి. మనకు ఒకసారి ఫిట్ చేసిన తర్వాత ఆ వెండర్ మనకి 5 ఇయర్స్ మనకి వారంటీ ఉండాలి. మనకి 5 సంవత్సరాల వరకు అతను మనకి ఏది పని చేయకపోయినా అతను బాధ్యత తీసుకుంటారు, బాధ్యతగా ఉండాలి. లేకపోతే అతని మీద మనం చర్యలు తీసుకునే ఆస్కారం ఉంటుంది. మనం ఏ విధంగానైనా కన్జ్యూమర్ ఫారంలో అయినా, లేకపోతే మనం ఆ పోర్టల్లో మనకి కంప్లైంట్ పెట్టైనా అతని మీద చర్యలు తీసుకోవడానికి మనకి పూర్తి రైట్స్ అయితే ఉంటాయి. అందుకని మీరు ఏం చేయాలంటే సోలార్ పెట్టుకుని ఎవరిని బతిలాడాల్సిన పని లేదు. మనకి ఏదైనా కరెక్ట్ చేస్తే ఓకే. చాలామంది మంచి వాళ్ళే ఉన్నారు, నేను కాదంటలేదు. సోలార్ కూడా పెట్టుకోవటం మంచిదే. సోలార్ పెట్టుకోవటం వల్ల, ఎందుకంటే నాకు ఆల్రెడీ గృహజ్యోతిలో నాకు సబ్సిడీ ఉన్నా, ఆల్రెడీ నాకు జీరో బిల్లు ఉన్నా, నేను ఆల్రెడీ నాకు కావాలి భవిష్యత్తు సోలార్ అని మనం సోలార్ పెట్టుకోవడం జరిగింది. చాలామంది కూడా కొంచెం సబ్సిడీ ఉంది, తర్వాత సబ్సిడీ వస్తుందా రాదా, ఇప్పుడు సబ్సిడీ కొంచెం అందుబాటులో ఉంది, మనకి తక్కువ ఖర్చు అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది పెట్టుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఆసరాగా చేసుకొని ఆ వెండర్స్ తర్వాత వాళ్ళకి రకరకాలుగా ఏజెంట్లను పెట్టుకొని రకరకాలుగా మోసం చేయటం జరుగుతూ ఉందన్నమాట. ఏదైతే మనం డబ్బులు వేసిన తర్వాత ఇక వాళ్ళు ఫిట్ చేయటం, దాన్ని ఫిట్ చేయటం బంద్ చేసి, లేకపోతే చీప్ క్వాలిటీ, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే డబ్బులు కొట్టేస్తాం, దీంట్లో ఏజెంట్ రూపాయి పెట్టట్లేదు, తర్వాత ఆ వెండర్ ఎవరైతే ఉందో వెండర్ రూపాయి పెట్టట్లేదు. మనం డబ్బులు కొట్టిన తర్వాత వాటిని ఆ డబ్బులు పెట్టే కొనుక్కొచ్చి మనం ఫిట్ చేస్తూ ఉన్నారు. మనకి కొనుక్కొచ్చి ఫిట్ చేసేటానికి నెలల నెలల కొద్దీ ఎందుకు అవుతుంది? ముందే మనం డబ్బులు పే చేస్తున్నాం కదా, వాడు పెట్టుబడి ఏం లేదు కదా, మొత్తం మనమే డబ్బులు. మన డబ్బులు కొట్టిన తర్వాత కూడా వాడు నెలల కొద్దీ గడుపుతానంటే వాళ్ళు ఆ డబ్బులు ఎక్కడో వేరే వ్యాపారానికో లేకపోతే ఎక్కడో మిస్యూజ్ చేస్తున్నారు అనేది మనం అనుకోవాలి. అందుకనే వాళ్ళు ఖచ్చితంగా మనకి 2 వారాల్లో ఫిట్ చేయాలి. ఎందుకంటే డబ్బులు మనం ముందే కొట్టేస్తున్నాం, డబ్బులు ముందు వాడికి మనం పే చేస్తున్నాం కాబట్టి ఇక వాడు కొనుక్కొచ్చి పెట్టడమే, వాడు రూపాయి పెట్టేది ఏం లేదు, వాళ్ళ రూపాయి పెట్టేది ఏం లేదు. ముందే మన దగ్గర డబ్బులు దొబ్బేస్తున్నాడు వాడు. దొబ్బేసిన తర్వాత ఇంకా నువ్వు పెట్టడానికి ఇబ్బంది ఏంది? పెడతానికి 2 నెలలు 3 నెలలు డ్రామాలు ఏంటి?
కాబట్టి మనం అందుకని వాళ్ళ మీద ఖచ్చితంగా మనం కంప్లైంట్ చేయాల్సిందే. మీరు అందుకనే వాళ్ళు ఎవరైనా మీకు లేట్ ఫిట్ చేసినా, లేకపోతే మీకు వివిధ రకాలుగా అది పనిచేయకపోయినా, ఇంకా ఏదైనా మీకు ఇబ్బంది ఉన్నా దాంట్లో స్ట్రక్చర్ కానీ మిగతా కానీ మీరు ఇంకేంటంటే ప్యానల్స్ టైర్ 1 టైర్ 2 ఉంటాయి. ప్యానల్స్ చీప్ క్వాలిటీ ఫిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది 10 సంవత్సరాల తర్వాత పనిచేయదు. వీడి ఏంటంటే 5 సంవత్సరాలు వారంటీ అయిపోతుంది. దాని తర్వాత మనం కంప్లైంట్ చేయడానికి ఉండదు. తర్వాత ఈ స్ట్రక్చర్ సరిగా లేకపోతే అది తుప్పు పట్టిపోతుంది, పైప్ లైన్ సరిగా లేకపోతే అవి పగిలిపోతాయి, వైర్ సరిగా లేకపోతే వైర్ పోతుంది, ఇవన్నీ పోతాయి. కాబట్టి దానికి సరైన మీరు వచ్చినప్పుడు వాడికి ఏమేమి పెడతారు, మీరు ఆ క్వాలిటీ ఏమిటి, అది మొత్తం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే 25 years దీని లైఫ్ టైం అయినప్పుడు మనం ఇవన్నీ చెక్ చేసుకోకపోతే తర్వాత మనం ఇబ్బంది పడేది మనమే. చాలామందికి ఏం చేస్తామన్నారంటే మీరు మాకు డబ్బులు కొన్ని ఇవ్వండి, తర్వాత మీకు సబ్సిడీ వచ్చినాక ఇద్దరు లేండి అని ముందు దాంట్లో మనం ఇరికిస్తూ ఉన్నారు. చాలా కాల్స్ నా దగ్గర ఇంతకుముందు సోలార్ దాంట్లో చాలా మెసేజ్ చూస్తే అలానే ఉన్నాయి. ఫస్ట్ ఇరికిచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తా ఉన్నారంటే మీరు ఆ డబ్బులు ఇస్తేనే మేము సబ్సిడీ అమౌంట్కి మీకు అప్లై చేస్తాం, లేకపోతే చేయం. ఏంటంటే మనకి ఫస్ట్ నుంచి మనం ఫైల్ అయ్యి మనం డబ్బులు కొట్టిన తర్వాత ఫిట్ చేసే దగ్గర నుంచి సబ్సిడీ వచ్చేంత వరకు వెండర్ బాధ్యతే ఉంటుంది. ఆ వెండర్ బాధ్యత ఉంటుంది కాబట్టి మనమంతా వాళ్ళ చేతులకు వెళ్ళిపోతాం. ఫస్ట్ మనము ఏదైతే డబ్బులు వాళ్ళ చేతికి పోయినాయో ఇక మనం వాళ్ళ చేతిలో ఉన్నట్టే. కాబట్టి వాళ్ళు డ్రామాలు చేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకి ఏం చేయాలంటే మనం కూడా షాక్ ఇవ్వాలి. మనం కూడా లీగల్గా ప్రొసీజ్ కావచ్చు, కన్జ్యూమర్ ఫారంలు వేసుకోవచ్చు, తర్వాత 15555కి ఫోన్ చేయొచ్చు, తర్వాత PM సూర్యఘర్లో మనం టికెట్ రేజ్ చేయొచ్చు, దాంట్లో ఆప్షన్ ఉంటుంది, దాంట్లో రేజ్ చేయొచ్చు. అప్పుడు వాళ్ళకి వీళ్ళ మీద చర్య తీసుకుంటారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఇదంతా ప్రాసెస్ ఎందుకులే అనుకుంటే అందరం అంతే అనుకుంటే వీళ్ళు అంతే ఆగడాలు నడిచిపోతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి అనేక రకాలుగా ఈ సబ్సిడీ వచ్చి అందరూ పెట్టుకుంటా ఉన్నారని దాంతో పాటు వీళ్ళు అనేక మాఫియా దీంట్లో కూడా తయారైపోయింది. వీళ్ళు అంటే కస్టమర్లని ఏవైతే ఉందో కస్టమర్లను పట్టించుకోకుండా వీళ్ళు వెళ్తూ ఉన్నారు. రకరకాల బోచర్సు, రకరకాల ఆఫర్సు, రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, దీంతో పాటు అనేక రకాల జీరో బిల్లులు, ఆ బిల్లులు, ఈ బిల్లులు అనుకుంటూ రకరకాలుగా వస్తూ ఉన్నారు. నాకైతే ఇంతవరకు ఫస్ట్ బిల్ ఇంకా జనరేట్ కాలేదు. దాంట్లో ఈ నెలకు రావాలి యాక్చువల్గా, అది కూడా బిల్ రాలేదు. చూద్దాం, నా బిల్లు వచ్చిన తర్వాత మనకి ఎంత అసలు దీనివల్ల నిజంగా ఉపయోగం ఉందా లేదా అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అసలు ఎంత జనరేట్ చేసింది, మనకి ఇంతకుముందు ఎంత బిల్లు వచ్చేది, ఇప్పుడు ఎంత బిల్లు వస్తుంది, అది మొత్తం కదా. అందరు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సోలార్ పెట్టుకోండి జీరో బిల్లు, సోలార్ పెట్టుకోండి జీరో బిల్లు అంటున్నారు. ఈ జీరో బిల్లు సంగతి ఏందో చూద్దామని నేను కూడా అనుకున్నాను. బిల్లు వచ్చినాకనే మనం వీడియో పెడదాం అనుకున్నాం. కాకపోతే ఈ నెల మనకి ఇంకా జనరేట్ కాలేదు. కాబట్టి వీళ్ళతోనే ఏజెంట్తో కానీ వెండర్స్తో కానీ ఎవరితోనైనా మీరు చాలా క్లియర్గా మీరు ముందు మాట్లాడుకోవాలి, వాళ్ళతోనే ఇది తీసుకోవాలి. లేదు ఏమన్నా తేడా వచ్చిందంటే మీరు ఖచ్చితంగా కంప్లైంట్ అయితే చేయాలి, కొంత రిస్క్ అయితే తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే వాళ్ళు మీకు దారికి వస్తారు తప్ప లేకపోతే మీకు రారు. సంవత్సరాల కొద్దీ మీరు ఫిట్ చేయకోకుండా మీరు లాస్ పోవాల్సి ఉంటుంది. ఇది ఒకటి మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బిల్ జనరేట్ అయిన తర్వాత మీకు ప్రతి విషయం మీకు ప్రతి విషయాన్ని అసలు ఏం జరుగుతుంది ఏంటిది అనేది కూడా ప్రతి విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను.